హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో నేనైతే హెయిర్కి మంచి ఆయిల్ని అయితే చూపిస్తాను. ఈ ఆయిల్ని ప్రతిరోజు జుట్టుకి రాసుకోవటం వల్ల జుట్టు అనేది ఊడదు, అలాగే తెల్ల వెంట్రుకలు రాకుండా కూడా చేస్తుంది. ఈ ఆకు చాలామందికి తెలిసిందే, దీన్నైతే గుంటగలగరాకు అంటారు. ఇదైతే పొలాల గట్ల మీద అయితే పల్లెటూరు వాళ్ళకి చాలా బాగా దొరుకుతుంది. ఇది నేనైతే కుండీలో అయితే పెంచుకుంటున్నాను. ఈ మొక్క యొక్క సీడ్స్ అనేవి చాలా చిన్నగా ఉంటాయి. ఈ గుంటగలగరాకుని చాలామంది కర్రీలాగా చేసుకొని కూడా తింటారు. అలా కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. గుంటగలగరాకు ఫ్లవర్స్ కూడా చాలా చిన్నగా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి ఫ్లవర్స్ కూడా. చూసారు కదా, చాలా బాగా ఉంది చెట్టు అయితే. నేనైతే కొంచెం ఆకునైతే తెంచుకుంటున్నాను, మొత్తం అయితే తెంచడం లేదు. కొంచెం ఆకునైతే నలిపి చూపిస్తున్నాను చూడండి. కలర్ అనేది షేడ్ అయ్యిద్ది మనకైతే. చూసారు కదా కలర్ అనేది ఎలా వచ్చిందో మనకి. ఇప్పుడు నేనైతే ఈ గుంట గలగరాకుతోటి హెయిర్ ఆయిల్ని అయితే చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా నేనైతే కొంచెం ఆకులను అయితే తెంపుకున్నాను కదా, కాడల్ని కూడా ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా దంచుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. నేనైతే దంచటం లేదండి, చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి నేనైతే కొబ్బరి నూనెని యాడ్ చేస్తున్నాను. ఇది అందరి ఇళ్ళల్లో అవైలబుల్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ని అయితే చిన్న గిన్నెలో పోసుకుంటున్నాను. ఇలా మొత్తం పోసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మంటనైతే మీడియం ఫ్లేమ్ మీదనైతే ఉంచుకోవాలి. ఇప్పుడు అందులోకి కట్ చేసి ఉంచుకున్న గుంటగలగరాకునైతే వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మరిగించుకోవాలి బాగా. చూసారు కదా, ఇలా మరుగుతుంది కదా. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే అట్లనే మరిగించుకోవాలి. కొంచెం కలర్ అనేది గ్రీన్ కలర్లోకి అయితే వచ్చింది, ఇంకా కొంచెం అయితే రావాలి. ఈ ఆకులు అనేవి క్రిస్పీగా అవుతాయండి, మనకు వేగిందని అర్థమవుతుంది అప్పుడు. చూసారు కదా, ఆకులు అనేవి క్రిస్పీగా అయితే అయినాయి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉంచేసి స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఆయిల్ కూడా డార్క్ గ్రీన్లోకి అయితే వచ్చేసింది. చల్లారితే ఇంకా తిక్కుగా అయితే అవుతుంది. ఇదైతే చల్లారిందండి. ఇప్పుడు టీ స్టెయినర్ తోటి ఒక చిన్న గిన్నెలోకి అయితే జల్లించుకోవాలి. చిన్న గిన్నెలోకి అయితే జల్లించుకుంటున్నాను నేనైతే, మీకు చూపించటం కోసం గిన్నెలో అయితే పోసుకున్నాను నేనైతే. ఈ ఆయిల్ అయితే చల్లారింది. చూసారు కదా ఎంత థిక్ కలర్ వచ్చిందో. ఈ విధంగా అయితే ఉంటుందండి హెయిర్ ఆయిల్. ఈ ఆయిల్ని ప్రతిరోజు రాసుకోవటం వల్ల జుట్టు అనేది ఊడదు. ఈ ఆయిల్ని ప్రతిరోజు జుట్టుకి రాసుకోవటం వల్ల తెల్ల వెంట్రుకలు అనేవి రాకుండా అయితే నివారించవచ్చు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for.